రామాయణాన్ని రచించిన valmiki గారు ఒకప్పుడు దొంగ అని, ఆ తర్వాత రియలైజ్ అయ్యి రామాయణాన్ని రచించారని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. నిజానికి ప్రాచేత అనే బ్రాహ్మణుడికి జన్మించిన valmiki గారి అసలు పేరు అగ్నిశర్మ. అగ్నిశర్మ సమయంలో 12 ఏళ్లు వర్షాలు పడక కఠిన కరువు ఏర్పడింది. ఆ కరువు నుండి తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి అగ్నిశర్మ దారి దోపిడీకి పాల్పడేవాడు. ఆ సమయంలోనే సప్తఋషుల్ని కలిసిన అగ్నిశర్మకు హితబోధ జరిగింది. వారి హితబోధను వినిన అగ్నిశర్మ శ్రీ మహావిష్ణువుకు కఠోర తపస్సు చేయడం ఆరంభించాడు. ఆ సమయంలో తన చుట్టూ ఎన్నో చీమల పుట్టలు చేరగా దీనిని చూసిన సప్తఋషులు ఆయనకు valmiki అని నామకరణం చేశారు. ఆ కఠిన తపస్సు ముగించుకున్న valmiki నోటి నుండి రామ అనే పేరు వెలువడడం జరిగింది. దీనితో ఈసారి శ్రీ మహావిష్ణువు రామావతారం ఎత్తబోతున్నాడని గమనించిన valmiki రామాయణాన్ని రాయడం ఆరంభించాడు.